హలో ఫ్రెండ్స్, నమస్కారం. నేను మీ ప్రశాంతి. ఈరోజు వీడియోలో Day three English through Telugu నేర్చేసుకుందాము. మనం గుడికి వెళ్ళినప్పుడు పంతులు గారు మనతో మాట్లాడే విధానం గురించి ఇప్పుడు మనం చూసేద్దాం. అర్చన, అర్చన. Do you want archana? మీకు అర్చన కావాలా? What is your గోత్రం? మీ గోత్రం ఏమిటి? My గోత్రం is Mulleti. మా గోత్రం ముల్లేటి. What are you doing? మీరు ఏమి చేస్తున్నారు? I'm writing. నేను రాస్తున్నాను. What did you do? నువ్వు ఏం చేశావు? I slept. నేను పడుకున్నాను. What will you do? నువ్వు ఏమి చేస్తావు? What is your phone number? Me phone number ఏమిటి? My phone number is, మీకు ఇష్టమైన నంబర్ అక్కడ రాసుకోవచ్చు. What do you want? మీకు ఏమి కావాలి? I want tea. నాకు టీ కావాలి. What can I do for you? నేను మీకు ఏమి చేయగలను? You can bless me. మీరు నన్ను ఆశీర్వదించగలరు. What is the time? సమయం ఎంత? Now the time is five. ఇప్పుడు సమయం ఐదు. Please share, like and subscribe my channel. Thank you for watching.